ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదకొండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ మూడు పేర్లున్న స్త్రీల వల్ల మీకు జరగబోయేది ఇదే, జాగ్రత్తగా ఉండండి. అయితే ఏ మూడు పేర్లున్న స్త్రీల వల్ల మీకు ఎటువంటి అంశాలు కనిపిస్తున్నాయి అంటే అవి అను ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. అనుకూలంగా ఉన్నాయా లేక ప్రతికూలంగా ఉన్నాయా? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరికి బంధాలు అనుబంధాలు చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా కానీ వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ వదులుకోవాలనే ఆలోచన కూడా వీరికి అస్సలు ఉండదు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే కుంభరాశి వారి యొక్క జీవితంలో చూసినట్లయితే వీరిపైన నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. వీరిని చూసి ఓర్వజాలని కళ్ళు వీరి చుట్టూతా చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు పనిచేసే చోట ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోకూడదు అనే విషయాన్ని మీరు గమనించాలి. అంటే మీ మనస్తత్వం ఎటువంటిదంటే అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అందరూ నా సొంత వ్యక్తులే అనే భావనను మీరు కలిగి ఉంటారు. ఈ కారణంగా ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్క విషయాన్ని కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. ఆర్థికపరమైన అభివృద్ధికి సంబంధించిన అంశాలు కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంలో మీరు ఎటువంటి విజయాలు సాధిస్తున్నారు అనే విషయాల గురించి కావచ్చు, మీ కుటుంబ విషయాల గురించి కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరితో ప్రతి ఒక్కటి షేర్ చేసుకోవటం ద్వారా మీరు లేనిపోని సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే ఎవరైతే మిమ్మల్ని చూసి ఓర్వజాలని వ్యక్తులు ఉన్నారో వారి యొక్క కుళ్ళు, అసూయ మీపైన చెడు దృష్టిగా మారుతుంది. ఈ యొక్క నరదృష్టి ప్రభావం కారణంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు మన మంచిని కోరుకునే వ్యక్తులు, ఎవరు మన చెడును కోరుకునే వ్యక్తులు అనే విషయంపై మీకు పూర్తి క్లారిటీ అనేది ఉండాలి. లేకపోతే మీరు చాలా నష్టపోయే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే పదకొండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాల ప్రకారం చూస్తే ఈ మూడు పేర్లున్న స్త్రీల వల్ల మీ యొక్క జీవితంలో జరిగేది ఇదే. అయితే మీకు ఈరోజు ఆ స్త్రీల వల్ల మంచి ఫలితాలే రాబోతున్నాయి. వారు మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, బయటి వ్యక్తులు కావచ్చు, మీకు పరిచయం ఉన్న వ్యక్తులు కావచ్చు, లేదా పరిచయం లేని వ్యక్తులు కావచ్చు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి వల్ల మీకు ఒక అవకాశం వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కేవైఎల్ అంటే ఈ యొక్క మూడు అక్షరాలతో, కే అనే అక్షరంతో కానీ, వై అనే అక్షరంతో కానీ, ఎల్ అనే అక్షరంతో కానీ ఏ స్త్రీ పేరైతే మొదలవుతుందో ఆ యొక్క ముగ్గురు స్త్రీల వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలైతే ఈరోజు మీరు చూడబోతున్నారు. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క విజయానికి వారు కారణం కాబోతున్నారు. కెరియర్ పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ మీరు కొన్ని అవకాశాలను అందిపుచ్చుకుంటారు. మీరు ఈ యొక్క అవకాశాలను అందిపుచ్చుకోవటంలో వారి యొక్క పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. అంటే వారికి ఒకరితో ఒకరికి పరిచయం ఉండొచ్చు లేదా లేకపోవచ్చు, కానీ మీరు ఈ యొక్క విజయ అవకాశాలను పొందుకోవటంలో మాత్రం వారి పాత్ర చాలా కీలకంగా ఉందనే చెప్పుకోవాలి. అంటే వారు మీ యొక్క బంధువులై ఉండొచ్చు, లేదా కుటుంబ సభ్యులై ఉండొచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదా మీకు పరిచయం లేని వ్యక్తులు కూడా కావచ్చు. అంటే మీరు ఈ విజయాన్ని పొందుకోవటంలో వారి యొక్క పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. అంటే చాలా మంది అనుకోవచ్చు, అంటే వారెవరో తెలియకుండా వారి వల్ల మాకు ఇటువంటి అవకాశం ఏ విధంగా వస్తుంది అని. అయితే దీనికి సంబంధించి ఒక ఉదాహరణ చూసినట్లయితే కనుక మీరు ఏదైనా ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యారు అంటే ఆ యొక్క ఇంటర్వ్యూలో మీరు కేవలం ఒక మార్కుతో కానీ, లేదా మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసిన వ్యక్తులకి ఒక అంశంలో మీరు నచ్చకపోవచ్చు, అయితే ఆ యొక్క విషయంలో మిమ్మల్ని రిజెక్ట్ చేద్దాము అనుకుంటున్న సందర్భంలో వారికి ఎవరైనా స్త్రీ అంటే ఈ యొక్క మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలలో ఎవరైనా స్త్రీ మీకు ఆ యొక్క అవకాశం ఇవ్వమని సలహా ఇవ్వచ్చు. అంటే మీకు తెలియకుండానే మీ యొక్క విజయంలో తన యొక్క పాత్ర ఉండబోతుంది. ఈ విధంగా మూడు పేర్లు గల స్త్రీల వల్ల మీరు విజయాన్ని పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క విజయానికి వారు కారణం కాబోతున్నారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఈ విధంగా అనుకూలమైన ఫలితాలను పొందుకున్నప్పటికీ మిగిలిన అంశాలు మాత్రం వీరికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయం ఉంటుంది. వారు భవిష్యత్తులో మీ యొక్క జీవితంలో మీకు కొన్ని సమస్యలను సృష్టించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఒక్కటేసారి అంటే మీకు పరిచయం అయిన వెంటనే అతి త్వరగా మీరు క్లోజ్ అవ్వకండి. వారి యొక్క మైండ్ సెట్ ని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే వారితో మీరు పర్సనల్ విషయాలు షేర్ చేసుకోవాలా వద్దా అనే దాని గురించి మీకు ఒక అవగాహన ఉండాలి. లేకపోతే లేనిపోని సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు మీకు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా సమయాన్ని మీరు గడుపుతారు. అంటే చాలా రోజులుగా అనుకుంటున్నారు కానీ వారితో సమయం గడిపే అవకాశం మీకు రావటం లేదు. ఈరోజు దినఫలాల ప్రకారం వారితో ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశం కూడా మీకు రాబోతుంది. అలాగే కుంభరాశి వారు చాలా కాలంగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక మీకు ఈరోజు దినఫలాల ప్రకారం ఆ సమస్యల నుండి విముక్తి కూడా లభించబోతుంది. అనుకోకుండా ఆకస్మిక ధనలాభం రావటం లేదా మీరు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉన్నట్లయితే కనుక ఆ యొక్క పెట్టుబడికి సంబంధించి అధిక లాభాలను పొందుకోవటం, లేదా ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలి అనుకుంటే మీరు ఆశించిన ధరకి ఆ యొక్క ప్రాపర్టీని సేల్ చేయటం, ఈ విధంగా మీరు ధనలాభాన్ని పొందుకుంటారు. లేదా ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ యొక్క డబ్బులు వసూలు చేసుకోవటంలో మీరు చాలా కాలంగా సతమతమవుతూ ఉన్నట్లయితే ఆ యొక్క డబ్బులు వారు మీ దగ్గరికి వచ్చి తిరిగి ఇచ్చేయటం, ఈ విధంగా ఏదో ఒక ఊహించని సంఘటన జరిగి మీరు ఆర్థికంగా మీకున్నటువంటి బాధల నుండి విముక్తి పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం వ్యాపారం కూడా సజావుగా సాగిపోతుంది. తోటి ఉద్యోగస్తులతో ఉద్యోగస్తులకి కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నప్పటికీ మీరు పై అధికారుల నుండి మాత్రం ప్రశంసలు పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని పనులను పూర్తి చేసి వారి నుండి ప్రశంసలను పొందుకునే అవకాశాలు కూడా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు నూతనంగా ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యారో కాస్త పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం కారణంగా మీరు మానసికంగా కొంత ఆందోళనకి గురవుతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మే పదకొండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలనేవి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులకి ఉండబోతున్నాయి. ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి. శని స్తోత్రం పారాయణ చేయాలి. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు శుభకరమైన ఫలితాలను అందజేస్తుంది. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను చూస్తారు. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని కూడా మీరు ఖచ్చితంగా చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.